గుడ్డల వలె ఆయెను.
చూసారమ్మా, మా 64 అమ్మా,
64:6.
64:6 ఒకసారి చూడండి అందరూ. 64వ అధ్యాయం యెషయా గ్రంథము 64వ అధ్యాయం 6వ వచనంలో ఏమనుందో తెలుసండి?
మేమందరము అపవిత్రమైన
మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి. ఆగండి ఆగండి, ముందుకెళ్ళిపోకండి, మీకు కొంచెం వివరించి చెప్పాలి. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి. అందరా కొందరా?
అందరును
అందరూ కూడా ఎలా ఉన్నారట? అందరూ ఎలా ఉన్నారట?
అపవిత్రం,
అపవిత్రులు. అపవిత్రులా పవిత్రులా?
పవిత్రులు.
అది మేమందరం అపవిత్రుల వారం అంటే వారమైతే మా నీతి క్రియలని, మనం నీతి చేస్తున్నాం అనుకుంటున్నాం. నీతి చేస్తున్నాం అనుకుంటున్నాం అంటే అర్థం ఏంటి? మీరు చేసే నీతి ఏంటి? ఒక వారం వచ్చి 2 వారాలు ఎగ్గొట్టడం, ఇదే నీతి? జానకి గారు అంతేనా మరి? ఏమ్మా, ఒక వారం లేక 2 వారాలు వస్తాం, నెలలో 2 వారాలు ఎగ్గొట్టేస్తాం, ఇది నీతి అనిపించుకుంటుందా? ఏమ్మా మేరీ గారు? అవును, కుదరదు. కనుక మా నీతి క్రియలు అంటే, మా నీతి క్రియలు అంటే మేము గొట్టాలు పెట్టించుకుంటున్నాం మైక్ ధర, మేము దేవునికి కానుకిస్తున్నాం, సంఘాన్ని అందరికీ కూడా భోజనాలు పెట్టాం, ఇవి నీతిగా కనబడతాయి మీకు. ఇక్కడ అంటున్నాడు చూడండి, ఇవన్నీ మన దృష్టిలో నీతి మనం చేసేవి. కానీ మా నీతి క్రియలు అన్నీ ఎలా ఉన్నాయట?
మురికి గుడ్డల వలె
మురికి గుడ్డల వలె ఆయను. నా మాటలు కాదు ఇవి. ఎవరు చెప్తున్న మాటలు ఇవి?
భక్తులు
యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్తున్న మాటలు. ఈ మాటలు ఎవరి గురించి తెలియజేస్తున్నాడో తెలుసండి? దేవుని ప్రజలే. ఎవరు వాళ్ళు?
ఇశ్రాయేలు
ఇశ్రాయేలీలు. వాళ్ళు ఎలా ఉన్నారటండి? దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు వారు ఎలా ఉన్నారట? మురికి గుడ్డతో సమానంగా వాళ్ళ భక్తి ఉందట. ఈ దినము మన భక్తి మురికి గుడ్డగా ఉంటే దేవుడు ఇష్టపడతాడా? నా ప్రశ్న ఇది. మీరు ఆలోచించేయండి. మన భక్తి మురికి గుడ్డగా ఉంటే అసలు మురికి గుడ్డ మనం ఇష్టపడతామా?
ఇష్టపడము.
ఏమా జానకి గారు, మురికి గుడ్డలు మనం ఇష్టపడతామా? బయట పెంట మీద బారేస్తాం దాన్ని. మురికి అయిపోతే ఎందుకు పాడైపోతుంది అని మనం వాడం, దాన్ని పెంట మీద బారేస్తాం. మనమే మురికి గుడ్డను పెంట మీద బారేస్తే మన మురికి గుడ్డలాంటి మన భక్తిని దేవుడు కూడా ఎక్కడ వాడేస్తాడు?
పెంట మీద పారేసి
అంతే, మనల్ని కూడా పెంట మీదకి ఇసిరేస్తాడు. నువ్వు నా యొక్క రాజ్యానికి రావడానికి లేదు, నువ్వు మురికి గుడ్డతో సమానమని ఇసిరి పారేస్తాడు.
చెప్పడానికి ఇలా చాలా ఉన్నాయి కనుక బాధ కలిగిస్తుంది. సంఘాలు ఈ కడవరి కాలంలో చల్లారిపోతున్న సంఘాలాగా ఉన్నాయి. భక్తి లేదు, నులివెచ్చని స్థితి. ఎంత చెప్పినా వాక్యం మీద శ్రద్ధ లేదు, దైవభక్తి లేనిటువంటి జీవితాలు. ఏదో ప్రార్థన చేస్తున్నాం అని అనుకుంటున్నాం, దేవునికి ఏదో 10 రూపాయలు మొక్కుబడిగా ముష్టోడికి ఇచ్చినట్టుగా ఇచ్చేస్తున్నాం అనుకుంటున్నాం. ఇదంతా మీ దృష్టిలో నీతిలా కనపడుతుంది. దేవునికి 10 రూపాయలు ముష్టోడికి ఇచ్చినట్టుగా ఇస్తే అది నీత? ఆలోచన చేయండి. నీకు దేవుడు అదే ఇస్తున్నాడా? నీకు 10 రూపాయలు ఇస్తున్నాడా? వారంలో నీకు ఎంత ఇస్తున్నావు? దేవుడు నీకు దేవుడు ఎంత ఇస్తున్నాడు? ఎంత తెచ్చుకుంటున్నావు? నీకు నువ్వు ఇచ్చేది ఎంత దేవునికి వారంలో? సిగ్గులేదా? 10 రూపాయలు ముష్టోడికి ఇచ్చినట్టు ఇస్తావా? మరి దేవుడు నిన్ను ఏ రీతిగా ఆశీర్వదిస్తాడు? నీకు దీవెనలు రావాలంటే, నీ బిడ్డలు దీవించబడాలంటే ఎలాగొచ్చేస్తా ఆశీర్వాదాలు? నువ్వు దేవునికి ఇవ్వకుండా నువ్వు చేతులు మీరు వెయ్యి రూపాయలు.